కూటమి ప్రభుత్వం వచ్చిన 16 నెలల్లో జరిగిన అభివృద్ధి ప్రజలకు తెలియజేయాలని మీడియా సమావేశం ఏర్పాటు చేసినట్టు కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. ఆయన కందుకూరులో టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం రాళ్లపాడు ప్రాజెక్టును పట్టించుకోకపోతే రైతులకు, ప్రజలకు సాగునీరు, త్రాగునీరు అందించడం కోసం రాళ్లపాడు ప్రాజెక్టును కంప్లీట్ చేశామన్నారు.
ఈ 16 నెలల కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే ఈ నియోజకవర్గానికి జీవనాడైనటువంటి రాళ్ళపాడు రిజర్వాయరు జీకేఎన్ ఏదైతే గతంలో అది ఎప్పుడో 1.5 TMC నీళ్ళు అలాట్మెంట్ ఉన్నా కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి హాఫ్ TMC water కూడా రాని పరిస్థితి. ఈరోజు మేము ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాంత రైతుల్ని కాపాడాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు అసెంబ్లీలో మేము మాట్లాడడం, దాని తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను ఉదయగిరి శాసనసభ్యులు కలవడం, ఆ తర్వాత ఎవరైతే మన పార్లమెంట్ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఈరోజు కంప్లీట్గా జీకేఎన్ కంప్లీట్గా అది వైండింగ్ కార్యక్రమం కంప్లీట్ చేసి, గత ప్రభుత్వంలో మేము ఇవన్నీ ఎందుకు చెబుతున్నామంటే మా చిత్తశుద్ధి ఏ విధంగా ఉంది, ఈ నియోజకవర్గ ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలనే ఆలోచనలో విధానంగా మేము పనిచేస్తూ ఉన్నా. కానీ గత కొన్ని సంవత్సరాలు అయింది ఆ జీవో వచ్చి, మీరు కూడా దాన్ని అప్పటి ప్రభుత్వంలో ఓన్లీ మట్టి తీసేసి రాళ్ళు మళ్ళీ మొత్తం అక్కడే వదిలిపడిపోతే తర్వాత మా ప్రభుత్వాలు మారి శాసనసభ్యులు మారినా కూడా ఎక్కడా కూడా దాన్ని పట్టించుకోకపోతే మేము ఈ నియోజకవర్గ ప్రజలకి తాగునీరు సాగునీరు అందించే రాళ్ళపాడు ప్రాజెక్ట్ని మనం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని సీరియస్గా పనిచేయించాలనే ఆలోచనతో కంప్లీట్ చేశాం. ఇవన్నీ కూడా గత 15 రోజుల నుంచి మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఈ నియోజకవర్గంలో జరిగిన సంఘటనలు. అలాగే ఇంతకుముందు కూడా ప్రతి చిన్నదాన్ని కులాలకు ఆపాదించడం, పార్టీలకు ఆపాదించడం, ఈ సోషల్ మీడియాలో కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ప్రతి దాంట్లో ఎమ్మెల్యే ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు, లేకపోతే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ సంబంధాలు ఉన్నాయి, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే చాలా బాధ కలుగుతూ ఉంది. ఈ నియోజకవర్గంలో శాశ్వతంగా చాలా రోజుల నుంచి చాలా సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటిని 1 by 1 మాకు చేతైన వరకు, మాకున్న నాలెడ్జ్ వరకు ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. 1800 ఎకరాలు గర్భకండ్రికిని ఒక మొండి పట్టు పట్టుకొని 16 నెలల్లోనే సీఎం గారి దృష్టికి తీసుకుపోయి దాన్ని క్లియర్ చేసిన పరిస్థితి కానీ, ఆ తర్వాత డంపింగ్ యార్డు రాష్ట్రంలో అనేక మున్సిపాలిటీల్లో డంపింగ్ యార్డులు ఉన్నా కూడా ఫస్ట్ ప్రయారిటీ లిస్టులో 40 మున్సిపాలిటీలో మన మున్సిపాలిటీని ఆ దుర్గంధంతో ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఇబ్బందులకు గురవుతూ ఉంటే ఫస్ట్ లిస్టులోనే మన మున్సిపాలిటీని చేర్పించి మన పట్టణంలో మురికి లేకుండా చేయాలని ఒక ఆలోచనతో ఆ డంపింగ్ యార్డ్ని 70,000 టన్నులు ఉంటే దాన్ని క్లియర్ చేసే పరిస్థితి కానీ, తర్వాత ఏ రోజు చెత్త ఆ రోజు మళ్ళా పేరుకొని పోతుంది, దాన్ని మున్సిపాలిటీలో ఉంటే మనం డంపింగ్ యార్డ్ క్లీన్ చేసినా కూడా దానివల్ల ఉపయోగం లేదని చెప్పి గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే దాన్ని కూడా ఇమీడియట్గా కంపాక్టర్ ఏ రోజు ఆ రోజు కంప్లీట్ చేసే పరిస్థితి అంటే ఈ పట్టణ అభివృద్ధి వైపు కానీ ఈ నియోజకవర్గ అభివృద్ధి వైపు మనం మా చిత్తశుద్ధి ఏందో మీ అందరికి కూడా తెలియజెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు మేము చెప్పాల్సిన అవసరం కూడా మా మీద ఉందని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే కాదు, ఎంఐజీ లేఅవుట్ మున్సిపాలిటీకి ఆదాయ వనరులు చేకూర్చాలని చెప్పి ఎంఐజీ లేఅవుట్ వేస్తే ఏసీ 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయింది, నాకు కూడా కరెక్ట్గా ఫిగర్ డేట్ గుర్తు రావడం లేదు. అది 22Aలో ఉంటే దాన్ని లేఅవుట్ చేసి ప్రజలకు అమ్మాలనే ఆలోచన ఉంటే తర్వాత అది 22Aలో వేసి రిజిస్ట్రేషన్ కాని పరిస్థితి ఉంటే 16 నెలల్లో కనీసం 15 సార్లు నేను ఎండోమెంట్ ఆఫీస్ చుట్టూరు తిరిగి దాన్ని 22Aలో నుంచి తీసేయించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం. ఇవన్నీ కూడా పట్టణ ప్రజలందరూ కూడా చెప్పాల్సిన అవసరం మా మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మీ అందరికీ కూడా ఎన్జిఓస్ లేఅవుట్ 1994లో ఆ లేఅవుట్ అయితే వాళ్ళు అమౌంట్ పెట్టి గవర్నమెంట్ దగ్గర ల్యాండ్ కొంటే అది కూడా 22Aలో ఉంటే గత పాలకులు పట్టించుకోకపోతే నేను ఎలక్షన్లప్పుడు ఆ డోర్ టు డోర్ క్యాంపెయిన్లో వాళ్ళు ఏదైతే 4వ తరగతి ఉద్యోగులు వాళ్ళందరూ కూడా ఆ కాలనీలో ఉన్న ప్రజలందరూ కూడా నన్ను రిక్వెస్ట్ చేశారు, కంపల్సరీగా ఇది రిజిస్ట్రేషన్ చేసే మార్గం చూడండి అని చెప్పి నన్ను రిక్వెస్ట్ చేస్తే దాన్ని కూడా నేను పర్సనల్గా తీసుకొని మొన్ననే మీ అందరికీ కూడా నేను ఎందుకు చెబుతామంటే మా చిత్తశుద్ధిని శంకించే వాళ్ళకి ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం మా మీద ఉందని చెప్పి 1/10/2025లో ఇవన్నీ కూడా 22A నుంచి రిలీజ్ చేసింది ప్రభుత్వం. ఇది మేము మాకు ఒక కమిట్మెంట్, ఈ పట్టణ ప్రజలు అలాగే నియోజకవర్గ ప్రజలు కాన్స్టిట్యున్సీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎవరికి ఇవ్వనంత మెజార్టీ నాకు ఇచ్చారు. మనం ఏదో ఒకటి ఈ పట్టణానికి చేయాలి, ఈ నియోజకవర్గానికి చేయాలనే ఒక చిత్తశుద్ధితో మేము పనిచేస్తూ ఉంటే దీనికి కూడా సీనియర్ సిటిజన్ అని చెప్పుకునే వాళ్ళు కొంతమంది, ఇంకా కొంతమంది ఏదో ఒకటి సోషల్ మీడియాలో పెడతా ఉన్నారంటే వాళ్ళ విజ్ఞతకే నేను ఇవన్నీ కూడా వదిలేస్తున్నానని చెప్పి కాలం మీద వాళ్ళకి సమాధానం చెప్పొద్దని చెప్పి ఈ డెవలప్మెంటే వాళ్ళకి సమాధానం చెప్పొద్దని ఈ సందర్భంగా నేను మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మన నియోజకవర్గంలో లింక్ రోడ్ విషయంలో కూడా ఎక్కడ గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక లింక్ రోడ్ పట్టించుకోకపోతే గ్రామానికి గ్రామానికి కనెక్టివిటీ రోడ్లు కూడా మనం ఏదో ఒక కొత్తదనం తీసుకురావాలి ఈ నియోజకవర్గానికి అనే ఆలోచనతో మేము పనిచేస్తా ఉన్నాం. ఈరోజు ఎన్ని లింక్ రోడ్లు వేసారో మీ అందరూ కూడా తెలుసు ఈ 16 నెలల కాలంలో. అలాగే మీరందరూ కూడా ఈరోజు మీరు ఈ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ విషయంలో కూడా కనీసం 15 సార్లు నేను ఎండోమెంట్ ఆఫీసుకు పోయినా కూడా నేను సొంతంగా ఇది పర్సనల్గా చేయాలి, వాళ్ళకి అంతా కూడా చిన్నోళ్ళు కొనుక్కొని ఉన్నారు, కొంతమంది వాళ్ళే ఉన్నారు, కనీసం అక్కడ డెవలప్మెంట్ కూడా నోచుకోని పరిస్థితుల్లో టౌన్ మధ్యలో ఉన్నా కూడా అని చెప్పి మేము ఇవన్నీ చేసుకుంటా పోతా ఉన్నాం. మీరు అందరూ కూడా చూస్తారు. అలాగే దారకంపాడు ఇన్సిడెంట్లో కూడా మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలి. ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ రోజు ఇమీడియట్గా ఆ తర్వాత రోజే నిందితులను అరెస్ట్ చేయడం, 307 బుక్ చేయడం, ఎక్కడా కూడా మన ఇన్వాల్వ్మెంట్ జీరో ఇన్వాల్వ్మెంట్ ఉంటే దానికి కూడా కులం కార్డు కట్టి నాకు రకరకాలుగా మీరు అందరూ కూడా చూశారు. ఈరోజు ఎస్పీ గారు ఆమె ఒక ఆ కేసును పూర్వాపరాలన్నీ పరిశీలించిన తర్వాత ఆమె మాట్లాడిన తర్వాతనే మనం మాట్లాడితే దానికి గౌరవంగా ఉంటుందని చెప్పి నేను ఒక స్టెప్ వెనక్కి తీసుకుంటే దాన్ని కూడా ఎమ్మెల్యే వాళ్ళ సామాజిక వర్గం అయ్యేసరికి ఎమ్మెల్యే సామాజిక వర్గం అయితే వాళ్ళని 307 కేసు ఎందుకు కట్టే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ కూడా మనం కూడా ప్రజలకి చెప్పాల్సిన అవసరం మీడియా సోదరులకు కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. బయట నుంచి వచ్చి అనవసరంగా ఇక్కడ కులం కార్డులు, కులాల మధ్య గొడవలు సృష్టించాలని కూడా చూశారు. మీరు అందరూ కూడా గమనించిన పరిస్థితి. ఇవన్నీ కూడా నిన్న మేము ముఖ్యమంత్రి గారు స్వయంగా ఒక కమిటీనేసి ఏం జరిగిందని చెప్పి 307, 302, 307 murder case, అదే 302, 307 సార్, ఓకే 302.
302. 307 murder case. 307 అండి.
ఎక్కడా కూడా మనం ఈ విషయంలో పోలీసు అధికారులు కూడా క్లియర్గా మర్డర్ కేసు బుక్ చేశారు, వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీస్ సీజ్ చేశారు. పోలీసు వాళ్ళ విషయంలో కూడా ఎక్కడా వాళ్ళు కాంప్రమైజ్ లేకుండా పనిచేస్తే వాళ్ళని కూడా అనుమానించే పరిస్థితి వస్తుందంటే ఇవన్నీ కూడా ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళు కూడా నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మా సహనాన్ని కూడా పరీక్షించొద్దు. ఏదైనా వాస్తవాలు రాయండి, తప్పులేదు. అంతేగాని వాస్తవాలది కంప్లీట్గా నెగిటివ్గా పోయి ఏదో ఒకటి మేము ఏది పెట్టినా చెల్లుద్దని అంటే అది మంచి పద్ధతి కాదు, అది మంచిది కూడా కాదు వాళ్ళకు కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. నిన్న ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద మనసుతో మమ్మల్ని అందరినీ కూడా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, మమ్మల్ని, మిగతా నారాయణ గారిని, అలాగే హోమ్ మినిస్టర్ గారిని అందరినీ పిలిపించి వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయొచ్చు మనం అని చెప్పి జనసేన పార్టీ నాయకులు అందరినీ కలిపి కూర్చోబెట్టి ఒక 1 అవర్ డిస్కషన్ తర్వాత ఆయన పెద్ద మనసుతో వాళ్ళ కుటుంబానికి 10 ఎకరాల పొలం, 20 లక్షల అమౌంటు, ఏదైతే ఇంకొక యువకుడు భార్గవ్ అనే అబ్బాయికి దెబ్బలు తగిలితే ఆ యువకుడు కూడా 3 లక్షలు అమౌంట్ హాస్పిటల్ ఎక్స్పెండిచర్ పెట్టారంటే ఆయన ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, శాంతి భద్రతలు ఆయన కాపాడాలి, ఈ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నాడు. శాంతి భద్రతల విషయంలో కానీ డెవలప్మెంట్ విషయంలో కానీ ఆయన కమిట్మెంట్ ఆ విధంగా ఉంటుంది. దాన్ని కూడా మళ్ళీ వక్రీకరించి మాట్లాడుతూ ఉన్నాడు. దీనికి మనం ఎటుపోతున్నాం, సమాజం ఎటు తీసుకొని పోతున్నాం, మనం కూడా ఒకసారి విఘ్నులైన మనం కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా చిన్న వయసులో నాకు ఒక శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చారు. ఈ నియోజకవర్గంలో 2,50,000 మంది ఓటర్స్ ఉంటే కమ్మకులం ఉంది 50,000 ఉన్నారు, 45,000 ఉన్నారు. ప్రతి గ్రామంలో కమ్మకులంలో 2 గ్రూపులు ఉంటాయి. మీకు కూడా లోకల్గా మీ పత్రికా సోదరులు అందరికీ కూడా తెలిసిన విషయం. ఎక్కడా కూడా వన్ సైడ్గా ఉండే పరిస్థితి లేదు. మీరు అన్నీ కూడా గమనించాలని, ఇవన్నిటికి కూడా మీరు కూడా తప్పుడు ఆలోచనలో ఉన్న వాళ్ళు మీరు కూడా మీ ద్వారా కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా, ఈ మున్సిపాలిటీ అభివృద్ధి ధ్యేయంగా, ఈ నియోజకవర్గానికి ఏమైతే డెవలప్మెంట్ చేస్తే ఈ నియోజకవర్గంలో ఉపాధి అవకాశాలు కలుగుతాయి అనే దాంట్లోనే మేము పనిచేస్తా ఉన్నాం. కానీ ఎక్కడ కూడా స్వార్థంతో పనిచేయడం లేదని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ, ఇక రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి యాక్టివిటీస్ చేసి సోషల్ మీడియాలో కనీసం వాళ్ళే ఒక ముస్లిం లేడీని కాపు సోదరిగా ఈ ఫేక్ ఐడీలు తయారు చేసి సోషల్ మీడియాలో పెడతా ఉన్నారంటే వాళ్ళ దిగదారుతనం ఏ విధంగా ఉందో మీరు కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.